Audio Jungle.
Srikakulam BJP rural మండల అధ్యక్షునిగా రుప్పా కృష్ణారావు. బిజెపి శ్రీకాకుళం రూరల్ మండల నూతన అధ్యక్షునిగా శ్రీకాకుళం రూరల్ మండలం వప్పంగి గ్రామానికి చెందిన రుప్పా కృష్ణారావు అలియాస్ బాలకృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈరోజు శ్రీకాకుళం రూరల్ మండల అధ్యక్షుని ఎన్నిక సమావేశం వప్పంగి గ్రామంలో బిజెపి శ్రీకాకుళం జిల్లా సంస్థాగత సహ ఎన్నికల అధికారి చల్లా వెంకటేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సవ్వాన ఉమామహేశ్వరి, రూరల్ మండల ఎన్నికల అధికారి పండి యోగేశ్వరరావు, రూరల్ మండల సహా ఎన్నికల అధికారి చిట్టి తవుడు సమక్షంలో మండల నాయకులు, పోలింగ్ బూత్ అధికారులతో నిర్వహించారు. ఈ సమావేశంలో రూరల్ మండల అధ్యక్షుడిగా రూపా కృష్ణారావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సమావేశంలో వీరితో పాటు పోలింగ్ బూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.